Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఇరవై ఆరు మందిని బలిగొన్న ఈ ఉగ్రవాద ఘటన తర్వాత భారత్ పాకిస్తాన్పై తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటుందనే వార్తలు వినిపిస్తున్నాయి. దేశానికి దౌత్యపరమైన షాక్లు ఇస్తోంది. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేయడంతో పాటు పాకిస్తాన్ జాతీయులకు వీసాలు రద్దు చేసింది. ఇక పాకిస్తాన్కి బిగ్ షాక్ ఇస్తూ భారత్ తన గగనతలాన్ని పాక్ విమానాలకు బ్లాక్ చేసింది. ఇక షేక్ హసీనా బంగ్లాదేశ్ ప్రధానిగా గద్దె దిగిన తర్వాత మొహమ్మద్ యూనిస్ అధికారం చేపట్టారు. అప్పటి నుంచి పాకిస్తాన్తో సంబంధాలు పెట్టుకోవడానికి తహతహలాడుతోంది. ఈ నేపథ్యంలోనే బంగ్లాదేశ్ ప్రభుత్వంలోని సీనియర్ అధికారి సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండు వేల తొమ్మిది బంగ్లాదేశ్ రైఫిల్స్ బీడీఆర్ ఊచకోతను దర్యాప్తు చేస్తున్న జాతీయ స్వతంత్ర విచారణ commission retired chairperson major general A L M Fazlur Rahman మాట్లాడుతూ, భారత్ పాకిస్తాన్పై దాడి చేస్తే బంగ్లాదేశ్ ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించుకుంటుంది. ఈ విషయంలో చైనాతో ఉమ్మడి సైనిక వ్యవస్థలపై చర్చలను ప్రారంభించడం అవసరమని బెంగాలీలో ఆయన సోషల్ మీడియాకు తెలియజేశారు. రెండు వేల ఒకటిలో బంగ్లాదేశ్ భారత్ సరిహద్దుల్లో జరిగిన ఘర్షణల్లో బీఎస్ఎఫ్ పదహారు మంది సిబ్బందిని చంపిన సమయంలో రెహమాన్ బీఆర్డీకి నాయకత్వం వహించారు. ప్రస్తుతం ఇతను సుప్రీంకోర్టు అప్పీలేట్ డివిజన్ జడ్జికి సమానమైన హోదాను కలిగి ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో పిల్ఖానా హత్యల వెనుక విదేశీ కుట్రను వెలికి తీస్తానని చెబుతున్నాడు. పరోక్షంగా భారత్ను అనుమానిస్తున్నాడు. ఇదిలా ఉంటే జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడిన వారిని భారత్ వదిలిపెట్టే ప్రసక్తే లేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా హెచ్చరించారు. ఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మొదటిసారి పహల్గాం ఉగ్రదాడిపై మాట్లాడారు. తప్పించుకోలేరని, వారికి కష్టాలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు. పహల్గాంలో దారుణమైన ఉగ్రదాడికి పాల్పడిన వారిని విడిచిపెట్టేది లేదు. ప్రతి ఒక్కరిని వేటాడి పట్టుకుంటాం. ఇరవై ఆరు మందిని చంపడం ద్వారా గెలిచామని అనుకోవద్దు. మిమ్మల్ని అందరినీ బాధ్యులను చేస్తామని హోంమంత్రి అన్నారు. పహల్గాం దాడి వెనుక పాకిస్తాన్ కుట్రలపై అనుమానం వ్యక్తం చేస్తోన్న భారత్ దాయాదికి బుద్ధి చెప్పడానికి సిద్ధమైన నేపథ్యంలో అమిత్ షా వ్యాఖ్యలు చేశారు. అసోంకి చెందిన బోడో నేత ఉపేంద్రనాథ్ బ్రహ్మ విగ్రహావిష్కరణలో అమిత్ షా వ్యాఖ్యలు చేశారు. ఇక నరేంద్ర మోదీ ప్రభుత్వం ఎవరిని విడిచిపెట్టొద్దు, ఈ దేశంలోని ప్రతి అంగుళం నుంచి ఈ దేశంలోని ప్రతి అంగుళం నుంచి ఉగ్రవాదాన్ని నిర్మూలించాలనేది మా సంకల్పం, అది నెరవేరుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పహల్గాం ఉగ్రదాడితో మరణించిన వారికి హోంమంత్రి అమిత్ షా, ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా, ఢిల్లీ అసోం సీఎంలు Rekha Gupta, Himanta Biswa Sarma, Bodoland Territorial Council chief executive member Pramod Boro తదితరులు నివాళులర్పించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.